ఏలూరు ప్రజల హృదయ సామ్రాజ్యాన్ని మధురంగా అలంకరించింది అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ అమ్మ ప్రేమలో కమ్మదనం అలంకార్ స్వీట్స్ లో మాధుర్యం రెండు ఒక్కటే ఇప్పుడు ప్రతి సందర్భాన్ని వేడుక చేసుకోవడానికి అలంకార్ స్వీట్స్ కేక్స్ బిస్కెట్స్ మిల్క్ షేక్స్ పిజ్జా బర్గర్ ఐస్ క్రీమ్స్ శాండ్విచ్ ఆనందం మీ అందరికీ అందుబాటులో అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ రమామహల్ సెంటర్ ఆర్ఆర్ ఏలూరు మరియు ఫైర్ స్టేషన్ సెంటర్ ఎన్ఆర్పేట ఏలూరు

அப்பா சுாய்ப்ப்ப்ப்ப்ப்ப்ப்ப்பா அப்பாஜாய் யாரே காணலி கட்ட பரமலட்ட சஹரிமலட்ட லலட்ட கட்டம் கட்ட பாரு அஸ்வரதி சன்னிசோ பாவி சரணம் பய சரணம் பய சரணம் பகவான் சரணம் சைவம் தேவ சரணம் ఎవరి స్వామికి శరణోష అంటే ఎక్కువ ఇష్టం ఎంత శరణ ఘోష చెబితే మీరు మీకు అంత బాగుంటుంది స్వామి ఏదో ఒకసారి అందరూ

ਹਰ ਨੰਦਨ ਨੰਦਨ ਹਈਆਪਾ ਚਰਨਮ ਚਰਨਮ ਹਈਆਪਾ ਅਸਿ ਦੇਵਰਾ ਪਤਰਾ ਦਾਸ ਕੇ ਤਰਾ ਜੀ ਮੇਰਾ ਸਾਈਨਾ ਸੁਮੀ ਸਰਮੇ ਹਈਆਪਾ ਹਈਆਪਾ தேஹ பலந்தா தாரை கானன் சுவாமி கண்டால் மோஷம் சுவாமி மாரே చాయప్ శ్రీధర్మశాస్త్రాయ్యప్పిరీశాయ్పా శ్రీధర్ అయ్యప్ప హరిహరనందన అయ్యప్ప శరణం శరణం మయ్యప్పా హరిహరనందన అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప